విద్యా సుగుణమ్మ మాటలు విని నిజం తెలుసుకుని రోహిణిని బయటకు గెంటేసిన ప్రభావతి, షాక్లో మనోజ్. ఇంతకు విద్యా సుగుణమ్మ మాటలు ప్రభావతి ఎలా వింది? అసలు సుగుణమ్మ విద్యను ఎందుకు కలిసింది? మరి ప్రభావతి అదంతా విని ఏం నిజం తెలుసుకుంది? రోహిణిని బయటకు గెంటేస్తే మనోజ్ షాక్ అయ్యాడు అంటే అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండెనిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయటం మర్చిపోకండి. మొత్తం మీద ప్రభావతి అయితే రోహిణి చెప్పినటువంటి విషయానికి చాలా చాలా సీరియస్ గా రెస్పాండ్ అయింది. ఒకళ్ళు వచ్చి నాకు చెప్పే వరకు కూడా నాకు నిజం తెలియనివ్వకుండా దాచిపెట్టావు, నువ్వు ఈ ప్రభావతిని పిచ్చిదాని అనుకున్నావా అని చెప్పి రోహిణిని చాలా కోపంగా మెడపట్టుకుంది ప్రభావతి. ఒక్కసారిగా ప్రభావతిలో అంత కోపాన్ని చూసిన రోహిణి షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఈవిడికి నిజం తెలిస్తే ఇలా ఉంటుందా అని చెప్పి ఒక రకంగా రోహిణి అయితే భయపడిపోతుంది. ప్రతి నెల మీకు డబ్బులు ఇస్తున్నాను కదత్తయ్యా అని చెప్పనంటే, బోడి డబ్బులు ఎవడికి కావాలే, నువ్వు నిజం దాచిపెట్టింది నాకు అస్సలు నచ్చలేదు. దానికి తోడు ఆ పూల దాని ముందు నన్ను అవమానం పడే పరిస్థితి తీసుకొచ్చినందుకు అస్సలు నచ్చట్లేదు. మనోజ్ వచ్చి చెప్పే వరకు నాకు విషయం తెలీదు అంటే మనోజ్ పార్లర్కి రాకపోతే ఈ విషయం ఎప్పటికీ తెలిసేది కాదు. నిజం చెప్పు, అసలు నువ్వు క్వీన్స్ వాళ్ళకి ఫ్రాంచైజీగా ఇచ్చావా లేకపోతే పూర్తిగా పార్లర్ అమ్మేశావా అని చెప్పని అంటుంది. అదేంటత్తయ్య అలా మాట్లాడతారు, అమ్మడం ఏంటి, నేనెందుకు అమ్ముతాను అని చెప్పని అంటే, సరే అయితే రేపు పత్రాలు తీసుకొచ్చి నాకు చూపించు, పార్లర్ పేపర్స్ నా పేరు మీద లేకపోవాలి, నేను రీచెక్ చేసుకుంటాను. ఏమీ తెలియందిలే, ఏది చెప్తే అది నమ్మేస్తుందిలే, పిచ్చిదాన్ని చేసి ఆడుకుందాంలే అనుకున్నావు కదూ అని చెప్పేసి చాలా సీరియస్ గా ప్రభావతి గది నుంచి బయటకు వెళ్లిపోతుంది. రోహిణి షాక్ అయిపోతుంది. ప్రభావతిలో ఈ కోణం ఉందని చెప్పి రోహిణి అస్సలు అనుకోదు. డబ్బుతోటి ప్రభావతి సైలెంట్ అయిపోతుంది అని చెప్పి అనుకున్న రోహిణికి ఇదంతా ఒక రకంగా షాక్ తెచ్చినంత పనవుతుంది. ఇక రోహిణి ఎలా అయినా సరే పేపర్స్ ఫేక్ వన్నా క్రియేట్ చేసి తీసుకొచ్చి చూపించాలి అనుకుంటుంది. ఇక ఈలోపు ప్రభావతి తర్వాత రోజు ఉదయాన్నే నేను గుడికి వెళ్తున్నాను అని చెప్పి మీనాకి చెప్తుంది. అలాగే అత్తయ్య అంటుంది. మీనా సైలెంట్ అయిపోతుంది. ఎందుకంటే ప్రభావతికి కోపం వస్తే ఎలా ఉంటుందో, ఎంత ప్రేమ చూపిస్తుందో అంత కోపం చూపిస్తుందని చెప్పి అర్థం చేసుకుని ఈవిడికి కోపం తెప్పించడం కంటే నా పని నేను చేసుకోవడం మేలు అని చెప్పి సైలెంట్ అయిపోతుంది. ఇక సత్యం గుడికి వెళ్తున్న ప్రభావతితో నేను రానా అంటాడు. లేదు వద్దులేండి, నేను వెళ్ళొస్తాను అని చెప్పి ఇక ప్రభావతి గుడికి బయలుదేరుతుంది. బాలుకి చెప్తే ఆటో తీసుకొచ్చేవాడు కదా అని అనగానే, అవసరం లేదు, నేను ఆటో బుక్ చేయించుకున్నాను, మోనితకి ఫోన్ చేసి చేయించుకున్నాను అంటే, అదేంటి మోనితకు ఫోన్ చేయడం దేనికి, అదేదో ఇంట్లో ఎవరో ఒకరికి చెప్తే చేస్తాం కదా అని చెప్పని అనగానే, సారీ మౌనికకి ఫోన్ చేసి చేయించుకున్నాను అంటుంది. అదేంటి మౌనికకు ఫోన్ చేయటం, అనవసరంగా ఆ పిల్లని డిస్టర్బ్ చేయటం, ఇంట్లో ఎవరో ఒకరిని చెప్తే చేస్తాం కదా అని అనగానే, అవసరం లేదు, నా కూతురు నాకుంది, ఎవరిని నేను నమ్మదలుచుకోలేదు అని చెప్పని అంటూ ఇక బయటున్న ఆటోలో ఎక్కి ప్రభావతి గుడికి వెళ్ళిపోతుంది. అక్కడ గుళ్ళో చాలాసేపు కూర్చుంటుంది. నేను ఏది చెప్తే అది నమ్మాను, మలేషియా అంటే నమ్మాను, కోట్ల ఆస్తులంటే నమ్మాను, తల్లి లేదంటే నమ్మాను, బిజినెస్లన్నీ తండ్రి చూసుకుంటున్నాడంటే నమ్మాను, అవన్నీ చివరాఖరికి మీకే వస్తాయంటే నమ్మాను, కానీ ఒక్కటి కూడా నిజం కాదు. ఇప్పుడు పార్లర్ విషయంలో ఇలా దాచిపెట్టిన రోహిణి అసలు ఈ విషయాలన్నింటిలో ఏమేం దాచిపెట్టుంటుంది అని చెప్పి ఆలోచించుకుంటుంది. సరే చూద్దాం అనుకుంటూ ఇక పూజ చేయించుకుని బయలుదేరుతుంది ఆటోలో ప్రభావతి. అలా వస్తున్నటువంటి ప్రభావతికి దూరంగా సుగుణమ్మ కనిపిస్తుంది. సుగుణమ్మ కనిపించింది సరే, కానీ పక్కన విద్య సుగుణమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. ఈ అమ్మాయి ఎందుకు సుగుణమ్మతో మాట్లాడుతుంది? ఈ అమ్మాయికి సుగుణమ్మకి పరిచయం ఎలా ఉంటుంది? ఈ సుగుణమ్మ మాకు బాలు మీనా ద్వారాగా ఇంటికొచ్చారు కాబట్టి మాకు తెలుసు, కానీ విద్య రోహిణి ఫ్రెండ్ కదా, మరి రోహిణి ఫ్రెండ్కి సుగుణమ్మ ఎలా తెలుసు? వాళ్ళ అమ్మాయి ఉంటుందా? వాళ్ళ అమ్మ అయితే ఖచ్చితంగా రోహిణికి తెలిసే ఉంటుంది కదా. అసలు ఎవరో ఏంటో చూడాలి అని చెప్పి ఆటో అతనితో కొంచెం ఆ పక్కగా ఆపయ్యా అని చెప్పి ఇంకా ఆటో పక్కన నుంచుని జాగ్రత్తగా వాళ్ళకి కనిపించకుండా వింటూ ఉంటుంది. ఇక అప్పుడు విద్య సుగుణమ్మతోటి అప్పటికే రోహిణి గురించి డిస్కస్ చేస్తూ ఉండడంతో ఈ మధ్య వాళ్ళ అత్తయ్య గారు చాలా కోపంగా ఉంటున్నారు. అందులోనూ నిన్నైతే చాలా పెద్ద ఇన్సిడెంటే జరిగింది. పార్లర్ అమ్మేసింది రోహిణి, వాళ్ళ అత్తగారు డబ్బులు అడిగేసరికి ఇవ్వటం కోసం. ఆ విషయం నిన్న వాళ్ళ అత్తగారికి తెలిసింది. అమ్మేసిన విషయం కాదు, పార్లర్ని క్వీన్స్ వాళ్ళకి ఫ్రాంచైజీగా ఇచ్చిందని. దాంతో వాళ్ళ అత్తగారు రోహిణి మెడపట్టుకున్నారట. చాలా ఏడ్చింది రాత్రి ఫోన్ చేసి, మీరేంటి ఈరోజు ఇలా వచ్చారు, అసలుకే దానికి కష్టాలు ఎక్కువైపోయినాయి, ఇప్పుడు మీరు కూడా కనపడితే దానికి ఇంకా కష్టాలు ఎక్కువైతాయి కదా ఆంటీ అనగానే, ఏం చేయనమ్మా, కడుపు తీపి ఆగట్లేదు, వాడేమో కన్న తల్లిని చూడాలంటాడు, నాకేమో కన్న కూతురు ఎలా ఉందో అనే బెంగ, ఆ పిల్ల ఏమో కనీసం మాకు ఫోన్లు కూడా చేయట్లేదు, పార్లర్లో ఉన్నప్పుడన్నా చేయొచ్చు కదా, నేను ఒకదాన్ని ఉన్నాను కదమ్మా, నేను చచ్చిన తర్వాత దానికి ఎలాగూ ఫోన్లు చేయాల్సిన అవసరం ఉండదు, కనీసం నేను బ్రతికున్నప్పుడైనా నాకు ఫోన్ చేయాలి కదా, ఈ పిల్లాన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు, నాకు అసలు ఏమీ పాలు పోవట్లేదు, ఆరోగ్యం చూస్తే అస్సలు బాగోట్లేదు, చింటూ ఏమో అత్త అత్త అని చెప్పి ఏడుస్తున్నాడు అనగానే, అత్త అని ఏడవడం ఏంటి ఆంటీ, కన్న తల్లిని పట్టుకుని అత్త అని పిలిపించుకునే పరిస్థితుల్లో ఉంది రోహిణి అనగానే, ఏం చేస్తామమ్మా, దాని కర్మ అలా కాలింది, మనోజ్ని చేసుకుని సంతోషపడుతుందనుకుంటే వాళ్ళ అత్తగారి రూపంలో ఇంత పెద్ద ముప్పు దానికి వచ్చేసింది. ఇప్పుడు అది డబ్బులు ఇవ్వడం కోసం అని చెప్పి పార్లర్ అమ్మేసిందని తెలిస్తే ఇంకో ఏమన్నా ఉందా అనగానే, నేను అదే కంగారు పడుతున్నాను ఆంటీ, ఇప్పుడు మీరేమో ఇలా వచ్చారు, రోహిణిని పిలుద్దామన్నా నాకు భయంగానే ఉంది అని చెప్పని అనగానే, ఇక అప్పుడు సుగుణమ్మ అయితే సరేనమ్మా నువ్వు ఒక్కసారి ఫోన్ చేయి, నేను మాట్లాడేసి వెళ్ళిపోతాను పోని, నేను ఫోన్ చేస్తుంటే అది ఫోన్లు తీయట్లేదు అంటుంది. సరే ఆంటీ ఉండండి అని చెప్పి విద్య ఫోన్ చేస్తుంది. విద్య ఫోన్ లిఫ్ట్ చేస్తుంది రోహిణి. మే రోహిణి, నువ్వు ఫోన్స్ తీయట్లేదట, ఆంటీ వచ్చేశారు అని చెప్పనంటే, ఏంటి మా అమ్మ వచ్చిందా అని ఫోన్ మా అమ్మకి అంటుంది. ఇక ఫోన్ తీసుకున్న తర్వాత సుగుణమ్మతో నువ్వెందుకొచ్చావమ్మా, నేను చెప్పకుండా నువ్వెందుకొచ్చావు అనగానే, అమ్మా నేనెందుకొచ్చాను అంటే ఏం చెప్పమంటావు చెప్పు, పిల్లాడేమో నిన్ను చూడాలంటున్నాడు, నువ్వు ఎంత అత్త అని పిలిపించుకున్నా కన్నపేగు రక్తబంధం కదా, వాడికి ఆ ప్రేమ ఉండదా చెప్పు, అమ్మ మీద ప్రేమ వాడికి కలిగింది, అందుకే వాడు చూడాలంటున్నాడు, నాకు నిన్ను చూడాలనిపించింది, అందుకోసమే వచ్చానమ్మా, ఒక్క ఐదు నిమిషాలు వచ్చెళ్ళిపోమ్మా చాలు అని చెప్పని అంటుంది. చూడమ్మా నాకు రావటం కుదిరితే వస్తాను, అసలుకే మా అత్తగారు చాలా కోపంగా ఉన్నారు అంటే చెప్పిందమ్మా విద్య ఇప్పుడే, మీ అత్తయ్య రాత్రిని మెడ పట్టుకుందంట కదా, ఇంకా అసలు మలేషియా అనేదే లేదని, మీకు నీకు అక్కడ తండ్రి లేడని, ఏ ఆస్తులు లేవని తెలిస్తే ఆవిడ నిన్ను బ్రతకనివ్వదేమో అంటే, సరి సర్లే ఇప్పుడు ఈ విషయాలని ఎందుకు, నేను వచ్చి కలుస్తాలే, మీరు విద్య దగ్గర ఉండండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఇదంతా విన్న ప్రభావతికి ఒక్కసారిగా కోపం కట్టలు తెంచుకుంటుంది. వెంటనే పద అని చెప్పి ఆటో తీసుకుని ఇంటికి వెళ్తుంది. ఇంకా రోహిణి అప్పుడే ఇంటి పార్లర్ నుంచి ఇంటికి వస్తుంది. ఎక్కడి నుంచి రోహిణి అనగానే పార్లర్ నుంచి అత్తయ్యా అని చెప్పనంటే, నీకోసం ఎవరైనా వచ్చారా అంటుంది. లేదత్తయ్యా. ఏ అనగానే నీకోసం ఊరు నుంచి చాలా మంది వచ్చి వెళ్తున్నారు, అందుకోసమే అడుగుతున్నానులే అంటుంది. నాకోసం ఎవరొస్తారత్తయ్యా, మలేషియాలో మా నాన్న తప్ప ఇంకెవరూ లేరు కదా నాకు అనగానే, అవునా మలేషియాలో మీ నాన్నున్నాడా, ఇప్పుడు ఒకసారి మీ నాన్నకి ఫోన్ చెయ్యి అంటుంది. అంటే అత్తయ్య ఈ టైం నైట్ టైం కదా అనగానే, నైట్ అయినా పర్వాలేదు ఫోన్ చెయ్యి, ఒకసారి విద్యకు ఫోన్ చెయ్యి అంటుంది. విద్యక విద్య ఇప్పుడు ఇప్పుడు అంటూ ఉంటే, ఏ ఫోన్ చేయడానికి ఏమైంది, సరే ఒకసారి మీ అమ్మకి ఫోన్ చెయ్యి అంటుంది. మా అమ్మ అమ్మ లేదు కదా అత్తయ్య అంటే, కన్న తల్లిని ఉండి కూడా లేదు అని చెప్తున్న దుర్మార్గురాల్ని నిన్నే చూస్తున్నాను. అబద్ధాలు చెప్పటానికి కూడా ఒక హద్దుంటుంది. జీవితం కోసం నువ్వు అబద్ధాలు చెప్తే చెప్పుండొచ్చు, కానీ బ్రతుకున్న తల్లిని కూడా చంపేశావు, చనిపోయిన తండ్రిని బ్రతికించేశావు, లేని మలేషియాని పుట్టించేశావు. అసలు బిజినెస్ అనే ఊసే లేనటువంటి నీ బ్రతుకుని బిజినెస్లమయం చేసేసుకుని కోటీశ్వరరాలు బిల్డప్ ఇచ్చేశావు. ఏ మాట మాట్లాడినా ఇప్పుడు కాదు అప్పుడు, అప్పుడు కాదు ఇప్పుడు అంటూ చాలా బాగా నాటకాలు ఆడుతూ వచ్చావు. అసలు మలేషియా మామయ్య అని చెప్పి ఒకడిని తీసుకొచ్చావే, వాడెవడు? కిరాయి గుండానా లేకపోతే కిరాయికి అద్దెకొచ్చేటటువంటి జూనియర్ ఆర్టిస్టా? చెప్పు ఏంటి కథంతా అని చెప్పని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు ప్రభా అంటే, దీనికసలు తండ్రే లేడండి, దీనికున్నది తల్లి. ఎవరో తెలుసా? ఆ సుగుణమ్మ. ఆ పిల్లాడున్నాడే చింటూ, వాడెవరో తెలుసా? దీని కొడుకు. దీనికి ఆల్రెడీ పెళ్ళయ్యి ఒక కొడుకున్నాడు.
ఆవిడ గారు వచ్చి విద్యను కలిసి విద్యతో మాట్లాడుతూ ఉంటే నేను గుడి నుంచి వస్తూ విన్నాను. దీన్ని రాత్రి అడిగాను, ఏమైనా దాచిపెట్టావా, ఇంకా నాకు తెలియాల్సిన నిజాలేమైనా ఉన్నాయా అని. ఏమీ లేవత్తయ్యా, ఈ ఒక్కటి విషయమే అని చెప్పి నాటకాలాడింది. ఇంకా ఎన్నున్నాయో ఏంటో, ఇదేనా ఇంకేమైనా ఉన్నాయా అని చెప్పని అంటూ ప్రభావతి రోహిణి చెంప చెళ్ళు మనిపించి రోహిణిని పట్టుకుని ఇంట్లో నుంచి బయటకు గెంటికెళ్ళిపోతూ ఉంటుంది. మనోజ్ అలా నుంచుని చూస్తూ ఉంటే, ఏరా కనీసం నీ పెళ్ళాన్ని అలా నెట్టికెళ్తుంటే ఆపనన్న ఆట ఆపవేంటి అంటాడు బాలు. ఏంట్రా ఆపేది, అన్ని అబద్ధాలు చెప్పింది అని చెప్పి అమ్మ చెప్తున్న తర్వాత కూడా ఇంకా ఆపమంటావేంటి అని చెప్పానంటే, ఛీ నోర్మై, అమ్మ చెప్పడం, అక్క చెప్పడం, నాన్న చెప్పడం ఏంట్రా, నీకంటూ ఇండివిజువాలిటీ లేదా? నువ్వు ఒక్కడివే నీకు నువ్వుగా ఆలోచించుకోలేవా? రోహిణి నువ్వు కావాలనుకుని వచ్చింది, నువ్వు రోహిణిని కావాలనుకున్నావు, మీరిద్దరూ ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు, దానికి అమ్మ వత్తాసు పాడి పెళ్లి చేసింది అంతే. ముందు మీరిద్దరూ ఇష్టపడితేనేగా జరిగింది ఇదంతా. మరి అటువంటప్పుడు కష్టమైనా సుఖమైనా నష్టమైనా లాభమైనా ప్రతిదీ నువ్వే భరించాలి. ఆమెను ఇప్పటికిప్పుడు ఇంట్లోంచి గెంటేస్తే అనగానే ఏం మాట్లాడుతున్నావు రా బాలు అంటే, ఆల్రెడీ ఒకరి జీవితం నాశనం అయిపోయింది, అది కాస్త డబ్బు పట్టుకుపోయింది, ఇంకొకరి జీవితాన్ని నాశనం చెయ్యాలనుకున్నాడు. ఆ పెళ్లి పందిట్లో నన్ను మా నాన్న తీసుకెళ్లి అక్కడ కూర్చోపెట్టి అక్కడికి పరువు కాపాడాడు. ఇప్పుడు ఇంకొకరి జీవితమా? ముందు నీ కొడుకును సరి చేసుకోకోకుండా రోహిణి మీద పడతావేంటమ్మా? ఆడపిల్ల తన జీవితం కోసం ఏదో ఆలోచించి చెప్పుకుంది, కానీ నువ్వేం చేస్తున్నావు? ఇప్పుడు తన జీవితాన్ని నాశనం చేయటానికి కంకణం కట్టుకున్నావా? ఏరా వెధవా అని చెప్పేసేసి మనోజ్ని కూడా తిట్టేసరికి ఇక మనోజ్ అప్పుడు రోహిణి వంక చూస్తూ ఉంటే, ప్లీజ్ మనోజ్ అంటూ ఉంటే, మా అమ్మ ఏం చెప్తే అదే రోహిణి అంటాడు తప్ప ఏమీ మాట్లాడు. దాంతో ఇక బాలుకి ఇంకా కోపం వస్తుంది. ప్రభావతి మాత్రం నువ్వు మాట్లాడకు బాలు, ఇందులో నీకు సంబంధం లేదు అని చెప్పానంటే సరే మీ ఇష్టం అని పక్కకొచ్చేస్తాడు. మరి ప్రభావతి ఇప్పుడు రోహిణిని బయట గెంటేస్తుందా? సత్యం దానికి ఒప్పుకుంటాడా? మనోజ్ ఏమన్నా ఆలోచించి రోహిణిని ఆపుతాడా? ఇక అంతేకాకుండా ఇప్పుడు రోహిణి బయటకెళ్ళిపోవాల్సి వస్తే తర్వాత పరిస్థితి ఏంటి? అసలు రోహిణి బయటకెళ్తుందా? వెళితే ప్రభావతి పరిస్థితి ఏంటి? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.